అటు మున్నేరు ఇటు పాలేరు రెండింటి వరద ఉధృతికి khammam కకలావికలమైంది. భారీ వర్షాలకు తోడు ఉప్పొంగుతున్న వరదలతో హైదరాబాద్ టు khammam జాతీయ రహదారి మీద 3 అడుగుల మేర నీరు ప్రవహిస్తుంది. మరోవైపు మున్నేరు వరద పాలేరును చుట్టుముట్టడంతో ఖమ్మంలోని పలు కాలనీలు నీట మునిగాయి. గోదావరి వరదలకు పరివాహక ప్రాంతం మునగడం ఎప్పుడూ జరిగేదే. కానీ ఈసారి khammam నగరాన్ని మున్నేరు కమ్మేసింది. మునిపటిపై 3 బ్రిడ్జిలపై నుంచి రాకపోకలు అధికారులు నిలిపివేశారు. దీంతో మున్నేరు ఉగ్రరూపం దాల్చింది. మునుపెన్నడూ లేని విధంగా వేలాది ఇండ్లను ముంచేసింది. వేలాది మంది సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. మున్నేటిపై ప్రకాష్ నగర్, కాలువొట్టు, బైపాస్ రోడ్డుపై ఉన్న 3 బ్రిడ్జీల పైన రాకపోకలు నిలిపివేశారు. కొన్ని ప్రాంతాల్లో వరదలు జల ప్రళయాన్ని తలపిస్తున్నాయి. మున్నేరు పరివాహక ప్రాంతాల్లోని అనేక గ్రామాల్లో వరద నీరు చేరింది. దీంతో వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. ఖమ్మంలోని మంచికంటి సాగర్, కరుణగిరి ప్రాంతం, రాజు సుగృహ ప్రాంతం, ఆర్టీసీ కాలనీ, జలగం నగర్, బొక్కులగట్ట, ప్రకాష్ నగర్, ఎస్బీఐ గోదాములు ఏరియాతో పాటు మున్నేరు పరివాహక ప్రాంతాల్లోని అనేక కాలనీలు నీట మునిగాయి. ప్రకాష్ నగర్ వద్ద ఉన్న వంతెన పైనుంచి నీళ్లు ప్రవహిస్తున్నాయి. దీంతో కాలువ రోడ్డు ప్రాంతంలోని బ్రిడ్జితో పాటు బైపాస్ రోడ్డు ప్రాంతం నుంచి ఏటిపై నిర్మించిన వంతెన పైనుంచి రాకపోకలను నిషేధించారు. తిరుమలాయపాలెం మండలం రాక్షస తండా గ్రామ ప్రజలను కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో హెలికాప్టర్ సేవలకు అంతరాయం కలిగింది. బోట్ల సహాయంతో గ్రామస్తులను కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధమవుతున్నాయి. కుసుమంచి మండలం నాయకన్గూడెం వద్ద వరదలో చిక్కుకున్న ముగ్గురు గల్లంతయ్యారు. khammam పట్టణంలోని కనుగిరి మున్నేరు వాగు బ్రిడ్జిని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పరిశీలించారు. మున్నేరు వాగు వరద ప్రవాహంతో ముంపునకు గురైన ఇండ్లు, వాహనాలను, ఫంక్షన్ హాలును డిప్యూటీ సీఎం పరిశీలించారు. పాలేరు రిజర్వాయర్ వద్ద గల మినీ హైడల్ ప్రాజెక్టు వద్ద కాలువ కట్టకు భారీ గండి పడింది. పక్కనే ఉన్న సాగర్ ఎడమ కాలువకు వరద ఉధృతి భారీగా పెరిగింది. దీంతో పాలేరు నుంచి వైరాకు వచ్చే ఎన్ఎస్పీ కాలువ ప్రమాదకరంగా ప్రవహిస్తుంది.
వరద భారీగా పెరగడంతో ఎన్ఎస్పీ కాలువ ఎక్కడ తెగుతుందోనని పరిసర ప్రాంతాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఖమ్మం రూరల్ మండల తీర్థాల వద్ద ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగు ఉధృతిని చూడటానికి వెళ్లిన 5 వ్యక్తులు గల్లంతయ్యారు. మొదటగా ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినా ప్రస్తుతం ఫోన్ కూడా అందుబాటులో లేదని కుటుంబీకులు అంటున్నారు. గల్లంతైన వారిలో మధు, గోపి, బన్నీ, వీరబాబు మరో వ్యక్తి ఉన్నారు.
వరద ఉధృతి ఇంకా భారీగా పెరుగుతుంది. ఖమ్మం పంపింగ్ రోడ్లో పెద్దమ్మ తల్లి గుడి రోడ్డు బీభత్సంగా పెరిగింది. ఖమ్మం సగం మునిగిపోయిందని చెప్పేసి అంటున్నారు. సో ఏటి దగ్గర చాలామంది జనాలు చిక్కుకుపోయారు. చాలామంది అంటే చాలా. వరద ఉధృతి ఇంకా పెరుగుతుంది. సో డేంజర్ జోన్ లాగా వెళ్ళిపోయింది. సో ఉన్న కొద్ది వరద పెరుగుతుంది. సో ఇల్లులన్నీ కూడా మునిగిపోయినాయి, టోటల్ మునిగిపోయినాయి. చూస్తే అక్కడ సహాయక చర్యలు ఇంకా ఎవరు పట్టించుకోవట్లేదు. చూస్తే ఇంకా వరద అనేది బీభత్సంగా పెరుగుతుంది. సో ఇళ్ళకి వెళ్తుంది. ఇల్లు అనేది అసలు ఎటువంటి లెక్క చేయకుండా ఈ వరద అనేది ఇలా పెరగడం ఇదే ఫస్ట్ టైం. సో ఇక్కడ జస్ట్ మిస్, జస్ట్లో.
ప్రజలందరూ కూడా.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ సౌజన్య, మనం చూడొచ్చు ఖమ్మం జిల్లాను మొత్తం కూడా వరదలు అయితే అతలాకుతలం చేస్తున్నాయి. గత 2 రోజుల కాంచి పడుతున్నటువంటి భారీ వర్షాలకు ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో ఖమ్మం నగరం మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఖమ్మం నగరంలో నుండి మున్నేరు కూడా వరద ఉధృతి కొనసాగడంతో కూడా పూర్తి స్థాయిలో ఖమ్మం నగరంలోకి వరద నీరైతే చేరింది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఆ మున్నేరు పరివాహక ప్రాంతాల నుండి కొన్ని ఏదైతే ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలు మొత్తం కూడా జల దిగ్బంధాలు ఉన్నాయి. దాదాపుగా 10-15 ఫీట్ల మేర కూడా వరద నీరు చేరడంతో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి వాటర్ ట్యాంకులతో పాటు భారీ అంతస్తుల బిల్డింగ్లు ఎక్కైతే పైన ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళని రక్షించమని చెప్పేసి కూడా ఆర్తనాదాలు పెట్టుకుంటున్న పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా అక్కడికి కొంతమంది రెస్క్యూ టీం కూడా పోతున్నారు. ఎవరైతే ఉందో వాళ్ళని రక్షించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతాలకు సంబంధించి ఇప్పుడు జలగా నగర్ తో పాటు ప్రకాష్ నగర్ ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కాలువడ్డు ఈ ప్రాంతం మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి కాబట్టి దాంతో పాటు పూర్తిగా ఖమ్మం నగరంలోని కవిరాజ్ నగర్ తో పాటు లక్కారం చెరువు, అలాగే కాలువ ఒడ్డు, సారథి నగర్, జూబ్లీ క్లబ్ ఈ ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి కాబట్టి అయితే ఎక్కడైతే మున్నేరు ఉందో మున్నేరు ప్రాంతంలో ఉన్న కాలువ ఒడ్డుతో పాటు జలగా నగర్, ఈ ప్రకాష్ నగర్ ఇవంతా కూడా పూర్తి స్థాయిలో కూడా నీట మునిగినటువంటి పరిస్థితి మనం కనపడుతున్న విజువల్తో స్పష్టంగా చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా వాళ్ళని రక్షించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే ఖమ్మం నగరంలోని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అక్కడ పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. కొంతమందిని ఆ ఇండ్ల నుంచి అయితే తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే హుటాహుటిన ఒక్కసారిగా వరద నీరు చేరినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అర్ధరాత్రి భారీ వర్షం పడ్డది. తెల్లవారుసరికే పూర్తి స్థాయిలో కూడా వరద మొత్తం కూడా ఇళ్లకు చేరినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎగువలో పడుతున్న ఆ వర్షాల నేపథ్యంలో ఇటు ఆ మున్నేరు కూడా పొంగి ప్రవహించడంతో కూడా ఆ వరద పోటెత్తడంతో పూర్తిగా కూడా ఇళ్లకు చేరినటువంటి పరిస్థితిగా పడుతుంది. కాలువ మున్నేరు పరిసర ప్రాంతాల నుండి ఆ పలు ఏవైతే ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాలకు కూడా వరద నీరు చేరినటువంటి పరిస్థితి పడుతుంది. అయితే ఇప్పటికే అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం చేసినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఉదయం నుంచి కూడా కనీసానికి వాళ్ళు తాగడానికి నీరు కానీ తినడానికి తిండి కానీ ఏది కూడా లేని పరిస్థితి అక్కడ కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే ఖమ్మం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. ఖమ్మం నగరం మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖమ్మం నగరంతో పాటు ఆ పక్కనే ఉన్నట్టు పాలేరు కాన్స్టిట్యూన్సీ కూడా పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఉదయం కానించి అతలకుతలం అవుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే పాలేరు అక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్ లో ఎక్కువ వరద నీరు చేరడంతో కూడా దాదాపు ఇప్పటికే ముగ్గురు గల్లంతైనట్టుగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. వాళ్ళు పూర్తి స్థాయి ఆచూకీ కూడా లభ్యం కాని పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ప్రధాన రహదారి ఏదైతే ఉందో హైవే కూడా పూర్తిగా జల దిగ్బంధనంతో కూడా ఉదయం నుంచి కూడా రాకపోకలు అయితే నిలిపివేశారు. పూర్తిగా మళ్ళీ రాకపోకలు అయితే నిలిచినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా మనం చూసుకున్నట్టయితే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి రాకపోకలు అనేది ఎక్కడ కూడా సాగని పరిస్థితి కనపడుతుంది. కొత్తగూడెం టు ఖమ్మం, ఖమ్మం టు కొత్తగూడెం తప్ప మిగతా ప్రధాన రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. అంతేకాకుండా ఇటు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆ రాష్ట్రానికి వెళ్ళాలనుకున్న పూర్తిగా కూడా వరద నీరు చేరినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎక్కడికక్కడికైతే పోలీసు బ్యారిగేట్స్ పెట్టయితే వాహనాలు మొత్తం కూడా నిలిపేసినట్టు పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా ఈ రెయిన్ ఎఫెక్ట్ మొత్తం ఖమ్మం మీద స్పష్టంగా కనపడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితి ఖమ్మానికి ఈ రోజు చోటు చేసుకోవచ్చు, ఈ రోజు చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ విధంగా ఎప్పుడు కూడా వరదలు రాలేదు. దాదాపుగా 40-50 సంవత్సరాల తర్వాత ఇంత వరదలు చూస్తున్నాం అని చెప్పేసి కూడా ఖమ్మం నగరవాసులు చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఖమ్మం నగరం అందంగా ఉండేది కానీ ఇంత జల దిగ్బంధంలో ఎప్పుడు కూడా చిక్కుకోలేదని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఎగువలో పడుతున్నటువంటి వర్షాల కారణంగా పూర్తిగా కూడా మున్నేరు ప్రవాహం కొనసాగుతుంది. అంతేకాకుండా ఖమ్మం నగరంలో కూడా భారీ వరద చేరడంతో కూడా ఎక్కడికక్కడ కూడా ఖమ్మం నగరం మొత్తం కూడా జల దిగ్బంధంలోనే ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. నగరంలో ప్రధాన రహదారులు కూడా మొత్తం కూడా జల దిగ్బంధం. కనీసానికి ఖమ్మం నగరం నుంచి ఎవరు కూడా ఒక అడుగు బయట పెట్టలేని పరిస్థితి ఈ రోజు చోటు చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. చిన్న చిన్న పిల్లలను కూడా అవి ఎత్తుకొని అయితే పైన ఏదైతే ఉందో బిల్డింగ్ల మీదకి, అపార్ట్మెంట్ల మీదకి వెళ్తే వెళ్ళినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రధాన రహదారులు ఏదైతే ఖమ్మం నగరంలో ఉండే ప్రధాన రహదారులు దాదాపు 5 నుంచి 6 ఫీట్ల నీళ్లు వరద నీరు ప్రవహించడంతో కూడా ఆ నీళ్ళ నుంచే వాళ్ళు వెళ్ళి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఇళ్లలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే వాళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, సార్ ఇంత వరద వచ్చింది, మీ అందరం కష్టాల్లో ఉన్నాం, కనీసానికి మమ్మల్ని కాపాడండి, ఎవరు కూడా కాపాడట్లేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా ఉదయం నుంచి కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం కావాలి, కానీ ఎక్కడ కూడా కాలేదు. ఎక్కడైతే వరద ఎక్కువ వస్తుందో వాగులు వంకల చుట్టూ తిరుగుతున్నారు తప్ప khammam నగరంలో ఇంత జల దిగ్బంధంలో khammam నగరం ఉంటే కనీసానికి స్థానికంగా ఉన్నటువంటి ఆ ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించాలి. వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే ఉందో నిత్యావసర సంబంధించినటువంటి కనీసానికి వాళ్ళ గురించి కూడా ఏం తెలియలేదు. అలాంటి ఐటమ్స్ అని పంచిపెట్టాలి కానీ అలాంటివి కూడా ఏం లేదు. ఎందుకంటే పూర్తిగా కూడా చూసుకుంటే నిర్లక్ష్యం చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఒక్కొక్కరు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, కొంతమంది అయితే పూర్తి స్థాయిలో కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వాటర్ ట్యాంక్ మీదనే ఉన్నట్టు పరిస్థితి కాబట్టి వాటర్ ట్యాంక్ మీద దాదాపుగా ఒక 50 మంది దాకా కూడా సేద తీరుతున్నట్టు పరిస్థితి. ఎందుకంటే కిందికి దిగే పరిస్థితి లేదు, పైనుంచి వాళ్ళకి ఏమో అందే పరిస్థితి లేదు. అది పూర్తిగా కూడా khammam నగరంలో ఉన్నటువంటి ఆ వేలాది ఆ మంది కూడా ఈ రోజు ఇదే బిక్కు బిక్కు అనుకుంటూ తిరుగుతున్నట్టు పరిస్థితి చూడొచ్చు. వరద ముప్పులో ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే దాదాపుగా khammam నగరం చుట్టూ కూడా వరద నీరు చేరడంతో కూడా కనీసానికి ఎవరు కూడా ఎటుపోలేని పరిస్థితి, ఎవరు కూడా ఏం సహాయం కూడా చేయలేని పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా కొంతమంది పోయి స్వచ్ఛందంగా ఏమైనా చేద్దాం అనగానే వాళ్ళు కూడా పోలేని పరిస్థితి. ఎందుకంటే దాదాపుగా మనం చూసుకుంటే 7-8 ఫీట్ల మీద వరద కొనసాగుతుంది. అంతేకాకుండా డ్రైనేజ్ వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎవరికన్నా హెల్ప్ చేద్దామని పోయినా కానీ అక్కడ ఏముంటుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ కూడా వెంటనే ప్రభుత్వం ఆదుకొని కనీసానికి వాళ్ళు తినడానికి తిండి, తాగడానికి పాలు కూడా చిన్నపిల్లలు కూడా ఉదయం నుంచి పాలు లేవని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా పూర్తిగా దాదాపుగా ఒక కింద ఏదైతే ఉందో రోడ్డు మార్గంలో దాదాపు 5 నుంచి 6 ఫీట్ల నీళ్లు రావడంతో కూడా దాదాపు ఫ్లోర్ మునిగిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇల్లు అయితే పూర్తి స్థాయిలో కూడా మునిగిపోయినట్టు పరిస్థితి కాబట్టి వాళ్ళు నిత్యం కూడా వాళ్ళు కొనుక్కునే వంట సామాను కానివ్వండి, బియ్యం, పప్పు ఇవన్నీ కూడా తడిచిపోయినాయి. అసలు వరదలు ఎక్కడ కొట్టుకుపోయినా కూడా మాకు తెలియదని చెప్పేసి కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా వరద తగ్గడానికి మాత్రం ఇప్పుడు తగ్గే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంకా వరద పెరుగుతున్న పరిస్థితి కాబట్టి ఇక్కడ భారీ వర్షం కూడా పడుతున్న నేపథ్యంలో ఇంకా వరద పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి కనీసానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే తినుబండారాలు ఖచ్చితంగా వాళ్ళకి కావాలి, అదే అందించండి అని చెప్పేసి కూడా వాళ్ళు ఉదయం నుంచి కూడా కోరుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసుకుంటే ఇప్పటికే ఏదైతే వరద ప్రాంతాలు ఉన్నాయో వరద ప్రాంతాల్లో కొంతమంది చిక్కుకున్నారో వాళ్ళని రక్షించే ప్రయత్నం అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేస్తున్నాయి. అయితే హెలికాప్టర్ ఇక్కడ పాలేరు ప్రాంతానికి తెప్పిద్దామని కూడా భారీ వర్షం ఉన్న నేపథ్యంలో హెలికాప్టర్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇంకా వరద పెరుగుతున్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే రెండు జిల్లాల వ్యాప్తంగా ఇటు ఖమ్మంతో పాటు భద్రాద్రి జిల్లాలో దాదాపుగా భద్రాద్రి జిల్లాలో కూడా చూసుకున్నట్టయితే 2 రోజుల కాంచి పడుతున్న వర్షాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా జిల్లా మొత్తం కూడా జల దిగ్బంధం ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే భద్రాద్రి జిల్లాకు సంబంధించి వందలాది గ్రామాలకు కూడా రాకపోకలు అయితే నిలిచిపోయినట్టు పరిస్థితి కాబోతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ వాగులు వంకలు ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ పెద్ద మొత్తం కూడా రాకపోకలు నిలిపేసిన కనీసానికి వాళ్ళకి మెడికల్ కి సంబంధించిన ఎమర్జెన్సీ కూడా అందే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఇటు వచ్చే పరిస్థితులు అటు కూడా ఎవరు పోలేని పరిస్థితులు ఉన్న పరిస్థితి కాబట్టి ఒక్కసారిగా జిల్లా మొత్తం కూడా అతలకుతలం అవుతున్నట్టు పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే khammam జిల్లాకి రెయిన్ ఎఫెక్ట్ ఇంత దారుణంగా ఉంటుందని ఎప్పుడు కూడా khammam వాసులు ఊహించకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పుకుంటున్నారు దాదాపుగా 30 నుంచి 40 సంవత్సరాల లోపు మేము ఎప్పుడు కూడా ఈ వరదను చూడలేదు, khammam నగరంలో ఇంత వరద ఎప్పుడు మేము చూడలేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పుకుంటున్న పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఎందుకంటే ఎక్కడన్నా చెరువులు ఏమంటే తెగి ఆ పక్క గ్రామాల మీద పడే పరిస్థితి కాబట్టి khammam నగరంలో ఎలాంటి చెరువులు కానీ ఏమి కానీ లేదు. కేవలం మున్నేరు ఉందా, మున్నేరు ఒకటే ఎఫెక్టెడ్ గా పూర్తి స్థాయిలో కూడా అది వరద ప్రభావం కొనసాగడంతో కూడా అంతా కూడా ఏదైతుందో khammam నగరాల్లోని పలు చోట్లకైతే వ్యాపించిన పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా డ్రైనేజ్ వ్యవస్థ కూడా పూర్తిగా నిండిపోవడంతో కూడా ఆ ఫ్లోటింగ్ ఎక్కడికి పోలేకుండా పూర్తిగా ఆ బజార్లు ఏవైతే ఉంటాయో ఆ వీధుల పొంటి దాదాపుగా 5-6 ఫీట్ల మేర కూడా వరద ప్రభావం కొనసాగుతున్నట్టు పరిస్థితి అయితే ఉంది. ఏమైనా కానీ ఇప్పటికైనా అధికార యంత్రాంగం కళ్ళు తెరిచి కనీసానికి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసరాలు ఏవైతున్నాయో అవి తీర్చాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నట్టు పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా కనీసానికి ఆ జనాలను ఎవరైతే ఉన్నారో ఆ khammam నగరంలో మనం అనుకున్న పలు నగరాలు ఉన్నాయో ఆ నగరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పలు ఏరియాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రక్షించుకునే ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ ఎందుకంటే వాళ్ళ పిల్లలు కానీ అనిపించే ఎందుకంటే కట్టుబట్టలతో బయటకు వచ్చే పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక ఫ్లోర్ ఫ్లోర్ మునిగిపోతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ వదిలేసుకుని వాళ్ళు వస్తున్నారు. దాదాపుగా మనం చూసుకుంటే ఇప్పటికే khammam నగరంలోని ఆ ఏదైతే కోర్టు ఏరియా, కలెక్టరేట్ ఈ ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా కనీసానికి వాళ్ళ కట్టుబట్టలతో వస్తున్నారు, వాళ్ళ కార్లు, బైక్లు ఇవన్నీ కూడా వరదలు ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితిగా వాళ్ళు ఆలోచిస్తున్న పరిస్థితి కాబట్టి కేవలం మేము బతికితే చాలనే వాళ్ళు అలా బతికితే చాలనుకొని చెప్పి బయటకు వస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ చోటు చేసుకున్న పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే khammam నగరంలో ఇంత జల దిగ్బంధంలో ఉన్నా కానీ అధికార యంత్రాంగం స్పీడ్ గా స్పందించట్లేదని చెప్పేసి నగరానికి సంబంధించిన వాస్తు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు.
Right, thank you Naveen.